ఏ సరే మనం పాలుపంచుకోవాలి అందులోనూ ఇలాంటి గొప్ప దైవ కార్యక్రమాలు కచ్చితంగా ఖచ్చితంగా రాముల వారి కృప ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమం జరగదు ఎన్నో ఊర్లో జరుగుతున్నాయి ఇంత గొప్పగా ఏ ఊర్లో జరగట్లా జస్ట్ తీసుకెళ్తున్నాం అంతే ఒక స్వామివారి అక్షంత్రం వచ్చినాయి తీసుకొని వెళ్తున్నాం కానీ ఇక్కడ మన గ్రామం ఏం చేస్తుంది దీన్ని కూడా ఒక దివ్య శక్తిగా ఒక అనంత శక్తిగా ఒక సుమారుగా ఏదో ఒక కథ కార్యక్రమం మన గ్రామానికి వచ్చింది అనే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం కుల మత ఎలాంటి భేదాలు లేకుండా కేవలం మనమంతా ఏకం ఒకటే హిందువులం అనేటువంటి ఒకే పదంపై ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు దాన్ని ముదుగా మనం గుర్తుంచుకోవాలి సరే ఇన్ని రోజులు ఎలాగో కులాలు పార్టీలు ఉండొచ్చు ఎవరికి వాళ్ళే కానీ మనకంటూ మనకు మన దేవుడు ఎవరుంటారు ఏదైనా సమస్య వస్తే మనం ఎవరిని మొక్తం దేవుడు అంటాం సాధారణంగా కొంతమంది ఏమంటారు కూర్చుంటే రామా అంటారు లేస్తే రామా అంటారు కొంతమంది కింద పడితే కూడా అమ్మానే బదులు రామ అంటారు అంటే ఏంటి అది వాళ్ళకి తెలియకుండానే రాముణ్ణి వాళ్ళు తెలుసుకుంటారు అనమాట ఇవన్నీ కూడా ఎవరో చెప్తే రాలేదు మనకు మన తల్లిదండ్రులు నేర్పేస్తేనే వచ్చింది ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా నేను మీ ముప్పల గ్రామ ప్రజలకు చెప్పడం ఏంటంటే మనము వీలైనంత ఎంత వీలైతే అంత ఎంత వీలైతే అంత మనము మన పిల్లలకి ఈ ధర్మాన్ని నేర్పిద్దాం మనము ఎలాగో కొంత ధర్మాన్ని పాటిస్తున్నాం కానీ భవిష్యత్ ఏమవుతుంది కేవలం చదువు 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 అనేటువంటి కాన్సెప్ట్ లో వెళ్ళి మన ధర్మం నుంచి పిల్లల్ని దూరం చేయడం జరుగుతుంది అది మనం తెలియకుండానే జరుగుతుంది ఏదో తెలిసి మనం మనం పిల్లల్ని దూరం చేయలేదు కేవలం చదువు అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోనే మనం మన పిల్లల్ని మనం తెల్వకుండానే కొద్దిగా మన గురికి దూరం చేస్తున్నాం దయచేసి ఇది ఒక్క కార్యక్రమాన్ని అనుకోకుండా ప్రతి రోజు రోజుగానే వీలైతే లేదు కనీసం మనం వారానికి ఒకటి నుంచి రెండు రోజులు ప్రతి గుడికి మనకు అందుబాటులో ఏ గుడి అయితే ఉందో అక్కడ పిల్లల్ని వెళ్ళించడం మనం పంపించడం మన యొక్క హిందూ ధర్మం ఏంది మన రాముడు ఎవరు రావణుడు ఎవరు తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఆంజనేయులు ఎవరు వీళ్ళంతా చర్చ చేస్తే పిల్లల్లో భవిష్యత్తులో మతాలు మారడానికి అవకాశాలు ఉండవు ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఎక్కువ దారిద్ర్యం ఇదే ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే ఏం చేస్తున్నావు ఇప్పుడు అవతల పోతుంటారు అది సరే ఏ మతమైనా కావచ్చు ఎందుకంటే మన దేవుడి గురించి గొప్పగా మనం చెప్పలేము మన పిల్లలకి వాళ్ళు చెప్తా అవుతారు మా దేవుడు గొప్ప ఇది ఇంకా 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 అని మనం మొక్క నాటలే మన పిల్లల మైండ్ లో వాళ్ళు ఏం చేస్తారు ఒక విత్తనం నాటుతారు అదేమవుతుంది ఒక్కసారి ఆ విత్తనం వచ్చిందా తర్వాత మనమే మన పిల్లల్లో ఉన్నటువంటి మైండ్ లో తేలే చాలా గ్రామాల్లో మన చుట్టుపక్కల జరుగుతున్న గ్రామాల్లో వాళ్ళు మీరు మనం తిని తినక మన పిల్లలు బాగా చదివిస్తాం కానీ మన ధర్మం గురించి నేర్పినట్లే కేవలం ఎంతసేపు చదువు చదువు అనేటువంటి ఒకే కాన్సెప్ట్ లో పిల్లలు పెంచడం వల్ల వాళ్ళు పూర్తిగా మన ధర్మానికి దూరమై భవిష్యత్ తరాల్లో హిందూ ధర్మం మైనారిటీ వచ్చే సమస్య ఉన్నది కావున దయచేసి మనం ప్రతి ఒక్కరు కూడా చేయవలసిందేంటి కృష్ణ రామ శివుడు విష్ణువు మనకి మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు మనకు నచ్చిన దేవుణ్ణి నచ్చిన విధంగా ప్రార్థించుకోవచ్చు ఎందుకంటే ప్రపంచంలో భూమి మీద మనగడ ఉన్నటువంటి ఏకైక ధర్మం హిందూ ధర్మమే ఎందుకంటే మనకు కృతజ్ఞత భావం ఉంటుంది మనం నీళ్ళని దేనిగా భావిస్తాం గంగమ్మగా భావిస్తాం భూమికి దేమంటాం ఆకాశాన్ని ఏమంటాం అగ్ని దేవత అంటాం అగ్నిని కూడా ఒక దేవుళ్ళ స్వీకరిస్తాం అంటే ప్రతి దాన్ని కూడా చూసే పాముని కూడా మనల్ని కాటేసి చంపేటువంటి పాముని కూడా దేవతగానే తీసుకుంటాం ఎందుకు మన దైవం ఏం నేర్పింది పరాయికి అపకారం చేయొద్దు ఎవరికి కూడా అవతల ఏ జీవైనా కానిది చిన్నటువంటి జీవి నుంచి కూడా ప్రతి జీవిలో కూడా దైవాన్ని చూసే గుణం కేవలం హిందూ ధర్మంలో మాత్రమే ఉంది అందుకే మనకి ఏదైతే కూడా ఎక్కడైనా సమస్య వస్తే ఏదైనా జరిగితే దైవంలో అక్కడ వచ్చి మనం కాపాడన ఉంటాం తప్ప మనిషిలాగా చూడం ఒక మనిషి మనకు ఉపయోగపడితే ఏమంటాం మంచిగా ఏదో సుమారు ఏదో మన తెలుగు కూడా ఎక్కడ రోడ్డు మీద కింద పడ్డాం ఎవరు వచ్చి కాపాడి మనం దేవుడితో పోలుస్తాం దేవుడితో పోలుస్తాం అంటే ఆ సమయానికి ఎవరు మనకు ఆయన దేవుడే కాబట్టి హిందూ ధర్మం ఎంత గొప్పదండి చిన్న కూడా మనం దేవుడితో పోలుస్తాం మరి ఏ ఇతర ధర్మాల్లో ఇది లేదు కాబట్టి మనం చేయాల్సింది ఏంటి ప్రతి చిన్న చిన్న విషయాలకి ప్రతి ఏదో ఒక పెద్ద సమస్య వచ్చిందంటే అడ్డుకోవడం కాకుండా మన సమస్యని మనమే తెలుసుకోవాలి మన రాముడికి మొరపెట్టుకోవాలి మన విష్ణువు మొరబెట్టుకోవాలి ఇంకా మనకు గ్రామ దేవతలు చాలా మంది ప్రతి ఒక్కటి చేసుకోవడం వల్ల ఏమవుతుంది రేపు భవిష్యత్తులో మన పిల్లలు పూర్తిగా రామనామ స్మరణ చేసుకుంటూ మన ధర్మాన్ని పూర్తిగా పాటిస్తారు లేకపోతే మనం మనం మీరు గమనిస్తే మన తాతలకి మన నాయనలకి మనకి కొంత తేడా వచ్చింది ఒకప్పుడు ఏమైంది హిందూ ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది ప్రతి కార్యక్రమం ఒక కంకణ ఉండేది ఒకప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళు తక్కువ హిందూ ధర్మం ఎక్కువ ఈ రోజు ఒకప్పుడు నాన్ వెజ్ అంటే ఊర్లో పండగ ఏదో ఏదో పండుగప్పుడు పమ్మప్పుడు ఒకసారి రెండు సార్లు జరిగింది ఈ రోజు ఏమైంది వారానికి నాలుగు సార్లు అయింది లేదా ఇంకా వీలైతే మనం రోజు కూడా కొన్ని అకౌంట్ ఇవన్నీ కూడా ఏమవుతుంది తిరిగి మనం రాక్షస గణాలు వస్తాయి ఇవన్నీ కూడా మనిషిని మరి ఒక చనిపోయినటువంటి కళాబర్ణాలను తినడం వల్ల రెగ్యులర్ గా అలవాటు అయి గుణాలు వస్తాయి వీటి తిరిగి మనం సనాతన ధర్మంలోకి రావాలి మన హిందూ ధర్మంలోకి రావాలి ఇవన్నీ కూడా చిన్న చిన్నగా మార్పులే వస్తాయి ఒకేసారి మారడం జరగదు ఈ వచ్చిన అవకాశం ఖచ్చితంగా మనకు గొప్ప అవకాశం ఈ యొక్క అవకాశంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకోండి ప్రతి ఇంటికి కూడా స్వామి వారి సృశించినటువంటి అక్షంతలను పంపండి అక్కడ వారు ఈ యొక్క అక్షంతల్ని ఒకేసారి కాకుండా భవిష్యత్తులో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా అక్షంతలు కలుపుకోవచ్చు మరి పెళ్లిళ్ళు కావచ్చు మన పిల్లలు ప్రతిరోజు కావచ్చు లేదా ఏదైనా మంచి దినంలో మన చిన్న పిల్లల్ని దీవించే క్రమంలో కూడా స్వామివారి అక్షంతలు తీసుకొని దీవించడం వల్ల స్వామి వారి రాము వారి కృప ఖచ్చితంగా మన ఊరి మీద మన పిల్లల మీద మన ధర్మం మీద ఖచ్చితంగా ఉంటుంది అదే విధంగా మనం ఇక్కడ ఈ ఉన్నటువంటి ఇక్కడ కలిసినటువంటి ప్రతి ఒక్క హిందూ ధర్మని కూడా నేను ఒకటే గట్టిగా చెప్తున్నాను మనం ఏ ధర్మంలో పుట్టామో ఆ ధర్మం కొరకు కొంత సమయం ఇవ్వండి వారానికి ఒక రోజు ఇస్తారా లేదు రోజుకు కనిపిస్తారా లేకుంటే మేము మాకు అవుతుంది మేము ఇట్లాంటి కార్యక్రమాలు వినివిగా చేస్తాం ఎందుకంటే హిందువులకి ప్రతి నెలకు ఒక పండుగ ఉంటుంది మనం చేయగలిగితే ప్రతి నెలకి ఒక పండుగ ఉంటుంది మనం చేయగలిగితే ప్రతి నెలకి ఒక పండుగే ఇక్కడ మన పండుగ నుంచి అందరం బతుకుతాం కానీ ఎవరికైనా ఇబ్బంది ఉంటుందా తొంభై తొమ్మిది పర్సెంట్ మనకి ఎవరికి ఇబ్బంది ఉండదు ఒక గణపతిని ఇంకో గణపతిగా తీసుకెళ్తున్నాం కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బంది తయారైంది ఎందుకంటే చివరిగా గణపతి ఎలా పంపిస్తున్నాం ఈరోజు కూడా వస్తుంది అది మన ధర్మానికి ఏమైనా సంబంధం ఉందా పూర్తిగా సంబంధం ఉందా అంటే లేదంటే కొంతమంది మిగతా ఉన్నట్టుంది గణపతికి తీర్థానికి ఏమైనా సంబంధం ఉందా లేదు కానీ మనం ఏం చేసాం చివరి రోజు అది లేకుంటే ఉమ్ వదదు లేకుంటే ఊర్లోకి ఇంకా జనాలు కలవరు దీనికి ఏం తీసుకొచ్చాము భవిష్యత్తు పిల్లలు ఏమంటున్నారు తెలుసా మేము ఒకసారి మట్టి గణపతిని ఒక పదహైదు సంవత్సరాల నుంచి మట్టి గణపతి చేపిస్తున్నాం మేము మైదాలో అంటే గణపతి అంటే తినడం తాగడం గణపతి ఆడతలేడు కాబట్టి ప్యాకెట్ ఆడిస్తలేరు లేకపోతే వీళ్ళు ఆడతారు వెనకపోయింది గణపతి కదుతలేడు కాబట్టి డాన్స్ చేపిస్తలేరు లేకపోతే ఆ టీజెస్ వాడికి ఆయన కూడా చేస్తూ ఏమో బహుశా అంటే మనం మనం తాంటాను చిన్నగా తిరిగి మళ్ళా పాశ్చాత్య కల్చర్కి వెళ్ళిపోతున్నాం అంటే మన హైందవ ధర్మంలోకి వచ్చి అటు నిదానంగా డీజేలు లేకుంటే తాగడము లేకుంటే ఇంకోటి ఇంకోటి వ్యసనాలు పోయినాక భవిష్యత్తు పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం మనం గణపతి అంటే కేవలం ఎంజాయ్ ఏ ఏదో ఎందుకంటే రేట్లు పెరిగినాయి అక్కడ పెరిగినాయి రేట్లు ఏ రేట్ అన్ని రెండు రెండు ఈ రైతు ముఖ్యమనుడు ఎందుకంటే మన గణపతి చేయాల్సింది మట్టితో చేస్తున్నామా మన గ్రామంలో ఎన్ని పెడుతున్నాం మట్టి గణపతిలో ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకొని వచ్చే సంవత్సరం అయినా కనీసం ఒకటి రెండు మట్టి గణపతులు మీ గ్రామంలో పెట్టండి పిల్లలకి కూడా ఒకటే దైవ నామస్మరణ మన సుమారుగా భగవద్గీత ఉంటుంది పద్దెనిమిది వందల శ్లోకాలు ఒక ఐదు శ్లోకాలు పిల్లలకి రావాలి మనకి ఒక శ్లోకాలు రావాలి లేదా హనుమాన్ చాలిస్తా లేదా కనీసం శుక్లాంబరధరం ఇట్లాంటి చిన్న చిన్న శ్లోకాలే ప్రతి ఒక్కరికి రావడం వల్ల మనం ఒక తప్పు చేయాలనుకుంటే ఆ శ్లోకం నేను ఆపుతుంది అరే ఈ తప్పు నా ధర్మానికి సరిపోదు కాబట్టి నేను దీన్ని చేయకూడదు కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవే మనం ఏమవుతుంది దూరం పోయే మన ధర్మం కూడా మనకి దూరం పోతుంది కాబట్టి మనం ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కంగనం తీసుకోండి మన ధర్మ కార్యక్రమాలు ధర్మబద్ధంగానే చేద్దాం మనకు తినడానికి తాగడానికి ఉన్నాయి మనతో ఉన్నాయి గ్రామ దేవతలు ఉన్నాయి ఒక రోజు పెద్ద పెద్ద కోసుకుంటాం తింటాం అవన్నీ తీసుకుంటాం కదా సాధారణంగా మా గ్రామ దేవతలు కావచ్చు పోలేరమ్మ లేకుంటే మాషమ్మ లేకుంటే ఎల్లమ్మ చెమలమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా ఆ రోజు మనం తినడానికి తాగడానికి ఆ రోజు క్లియర్ గా కానీ మిగతా ప్రతి కార్యక్రమంలో కూడా రేపు హనుమాన్ జయంతి కావచ్చు ఇట్లాంటి రామ కార్యక్రమం కావచ్చు రేపు ఇరవై రెండో తారీఖున మీ గ్రామంలో జరిగే కార్యక్రమం కావచ్చు వీటన్నిటి కూడా అట్లాంటి వ్యసనాలకు దూరం ఉండి హిందువులు మారారు భవిష్యత్తులో ఇంకా మారుతారు కాన్ఫిడెన్స్ ని మనం క్రియేట్ చేయగలిగితే అటు నుంచి వస్తారు తప్ప ఇట్లు పోరు ఎందుకంటే హిందువులు అట్ను చీటు పోయారు ఇంకా రేపు ఇరవై రెండో తారీఖు మన అధిపతి అవుతారు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు ఇప్పటి వరకు మనకు రాజు లేడు ఇరవై రెండో తారీఖు నుంచి రాజు వస్తుంది మనకి అయోధ్య రాముల వారి యొక్క పరిపాలనలో ఏలుబడిలో మనం కూడా గుర్రపాటును మనం బతుకుంటే మా తాతోళ్ళు మా ఊర్లో అయోధ్య నుంచి అక్షరం తెచ్చి చెప్పుకుంటారు ఎందుకంటే మనం చెప్పుకుంటున్నాం వేదంలో ఒక గుడి ఒకటి ఇది మా తాతలు కట్టిందంట అని అట్లాంటిది అది ఈ అవకాశం మనకు మాత్రమే దక్కుతుంది అది బాగా గుర్తుపెట్టుకోండి వేరే ఎవరికి రేపు వచ్చే జనరేషన్ కి ఉండదు పోయినటువంటి మన నాయనలకే లేదు కేవలం రాముల వారి గుడి ఎవరి హయాంలో అయ్యిందంటే ఇప్పుడు బతుకున్నటువంటి బొట్టు పెట్టుకున్నటువంటి కేవలం హిందూలయాంలో మాత్రమే అయ్యింది వాస్తవమేనా ఒప్పుకుందామా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మనం ఎంత గొప్ప చేసుకోవాలి చాలా గొప్ప చేసుకోవాలి రేపు ఇరవై రెండవ తారీఖు కూడా వీలైతే మనకి ఏ ఆలయంలో కూడా ప్రతి ప్రతి ఆలయంలో కూడా ఇరవై రెండో తారీఖు పూజ జరగాలి స్వామి వారి టెలికాస్ట్ కూడా లైవ్ టెలికాస్ట్ పెట్టుకోండి మన ప్రాణ ప్రతిష్ట జరిగేటువంటి లైవ్ టెలికాస్ట్ పెట్టుకోండి ఒక విజువల్ పెట్టుకోండి ఖచ్చితంగా ఆ రోజు మంచి కార్యక్రమం చేసుకోండి కార్యక్రమం చేసుకుని మనం అన్నదానము ఇటువంటి కార్యక్రమాలు ఏం పెట్టుకోకుండా కేవలం ప్రసాద వితరణ చిన్న ప్రసాదం చేసుకుని స్వామి మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి మన కార్య అన్నం అయిపోతుంది కూర అయిపోతుంది అది అయిపోతుంది జీవితాంతం తిండిగానే ఉంది మనకంతా కాబట్టి దయచేసి ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఇంటికి మనకు రాముల వారి అక్షంతలు వస్తాయి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ప్రతి గుడిలో కార్యక్రమంకి రండి ఎందుకంటే అది ఒక్కరోజు మనము సెలవు దినంగా ప్రకటించుకుందాం ఆ పనులు ఏదైనా ఉంటే ఇరవై ఒకటో తారీఖు చేసుకోండి లేదా ఇరవై మూడో తారీఖు చేసుకోండి ఇరవై రెండో తారీఖు ఉప్పల్ గ్రామ ప్రజలంతా కూడా ఉప్పల్లోనే అది కూడా ఆలయం దగ్గరే ఉన్నారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీపావళిని ఎలా జరుపుకున్నామో అంతకంటే వైభవంగా జరుపుకోవాలి దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కానీ పట్టాభిషేకం ఇంకా రాదు ఇక జనవరి ఇరవై రెండు తర్వాత ముందు మూడుకి వస్తుందా లేదా వచ్చే సంవత్సరం వస్తుందా కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం ఆ రోజు ప్రతి మన అందుబాటులో ఆలయంకి వెళ్ళడం అక్కడ పూజా కార్యక్రమాలు పాల్పంచుకోవడం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట తర్వాత మధ్యలో స్వామివారి ప్రతిష్ట అయిపోతుంది ఒంటి గంట తర్వాత ఇంటికి వచ్చి మీకు ఇచ్చేటువంటి అక్షంతల్ని మీ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళతో దీవించుకోవడం లేదు మనమే పెద్దవాళ్ళము అక్కడ మన పిల్లల్ని మనం దీపించుకోవడం లేదు మా దేవరు లేరయ్యా జై శ్రీరామ్ అనుకోవడం మనం మన మీద మనం వేసుకోవడం ఈ యొక్క స్పృశించినటువంటి అక్షరతలు తీసుకోవడం వల్ల రాముల వారి కృప ఖచ్చితంగా మన గ్రామానికి మన ఇంటికి మన ఒంటికి అందరికీ ఉంటుంది ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇక్కడ పాల్పంచుకున్నటువంటి ముఖ్యమైనటువంటి హిందూ కార్యకర్తలకు ఈ కార్యకర్తలను ఇలాగా చేసినటువంటి వాళ్ళ తల్లులకు భరత మాతలకు హిందూ ధర్మ పరిరక్షణ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేయండి మా వంతుగా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది జై జై ఇంకో విన్నప్పుడు ప్రతి ఒక్కరు మన హిందూ బంధువులు మన హిందూ బంధువులు అందరూ బొట్టు కంపల్సరీ గడప దాటితే మన బొట్టు నుదుట బొట్టు పెట్టుకొని కనిపించాల్సిందిగా కోరుతున్నాం హాయిలు బయలు బంద్ చేసి ప్రతి ఒక్కరు హిందూ బంధువులు కలిసినప్పుడల్లా జయశ్రీరామ్ అని ఒక నినాదం హాయిలు బంద్ చేసి జయ శ్రీరామ్ అని ఒక మెసేజ్ శ్రీరామ్ హలో హలో ఈరోజు మన ఊర్లో మన అక్షిందర అయోధ్య శ్రీరామచంద్ర అక్షంతర విజన కార్యక్రమం పల్లకిసే ఊరేగింపులో పాల్గొన్న మన ఉప్పల హిందూ బంధువులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు ఇంకోటి మనకి మన ఈ కార్యక్రమానికి తమ అమూల్యమైన సమయాన్ని హెచ్చించి ఐదు నుంచి వచ్చిన మన అదే విశ్వ హిందూ పరిషత్ తరఫున భరత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా ఊరి హిందూ బంధువులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ అభినందనలు చేస్తాం ఇంకో విషయము అసలు మేము ఇంత ఇంత పెద్దగా ఇది చెప్తాం అనుకోలేదు కానీ దీనివల్ల దీని వెనక చాలా మంది మాకు సపోర్ట్ ఉంది చాలా మంది సపోర్ట్ చేసినారు ధన్యవాదాలు ఇంత ముందు ఇంకా జరుపుకుందాం మీరు మనం ఒక రోజు మనము ఏదైతే మీకు ఒక రోజు ఫైనల్ చేసుకుంటారు కమిటీ వాళ్ళందరూ కలిపి కూడా ఒక రోజు మీ గ్రామానికి అనౌన్స్ చేయడం జరుగుతుంది అక్షంతరం వచ్చిన రోజు ఒక రోజు మనం మాత్రం చేయాల్సింది ఏంటి మన ఇంటిని శుచి శుభ్రంగా అల్లుట్కొని ఇంటిని అల్లుకొని మనం ఎలాగైతే పండుగను ఎలా జరుపుకుంటామో ఆ రోజు మన ఇంటిని మన ఒంటిని మన పూజా గతిని కూడా పరిశుభ్రం పరుచుకొని మీరు కొన్ని వీలైతే మూడు నుంచి ఐదు పిడుకల్లా బియ్యాన్ని మనం అక్షంతంగా కలిపి రెడీగా ఉంచుకోండి ఎవరైతే మీకు ప్రముఖ ఉన్నారో వారు అక్షంతలు తీసుకొచ్చి ఆ బియ్యంలో కలుపుతారు అప్పుడు అవన్నీ కూడా పవిత్రంగా తయారైతాయి కావున అంటే ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సింది ఏంటి మన ఇంటిని ఒంటిని ఆ రోజు పూర్తిగా శుభ్రపరచుకొని మీరు సన్నంగా ఉండ సంసిద్ధంగా ఉండాలి ఎప్పుడెప్పుడు మా ఇంటికి వస్తారు ఆ రాముల ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి మళ్ళీ వీలైతే ఇరవై రెండో తారీఖు కూడా మా వంతుగా వచ్చే ప్రయత్నం చేస్తాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ 얘기해